ఏజెన్సీలో పర్యాటకాభివృద్ధి కోసం చట్టాన్ని సవరించవద్దంటూ ఏజెన్సీలో రెండు రోజుల బంద్ చేపట్టారు. బంద్లో భాగంగా వైసీపీ, వామపక్ష గిరిజన సంఘాలు రోడ్డెక్కారు. పాడేరు, అరకులో వ్యాపార వాణిజ్య కార్యకలాపాలు కడతప్పాయి. పాడేరు ఆర్టీసీ కాంప్లెక్స్ రహదారిపై ఎమ్మెల్యే విశ్వేశ్వర రాజు ఆధ్వర్యంలో వాహనాల రాకపోకల్ని అడ్డుకున్నారు. అల్లూరి జిల్లా అరకులోయలో దుకాణాలు మూతపడ్డాయి. గిరిజన మ్యూజియం, పద్మాపురం గార్డెన్ తదితర పర్యాటక ఆకర్షణ కేంద్రాలు మూతపడ్డాయి. బంద్ నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, పోలవరం, వేలేరుపాడు, కుక్కునూరు తదితర గిరిజన ప్రాంతాల్లోనూ బంద్ ప్రశాంతంగా సాగుతోంది. ఆయా చోట్ల పాఠశాలలు, షాపులు మూతపడ్డాయి. మరోవైపు గిరిజన చట్టాలకు కూటమి ప్రభుత్వం ఎలాంటి విఘాతం కలిగించదని, ఎలాంటి ఆందోళన అక్కర్లేదని గిరిజన శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి స్పష్టం చేశారు.
రాష్ట్రంలో గిరిజన ప్రాంతాలు, గిరిజన ప్రజానీకానికి వెన్నెముకైనటువంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరించడానికి వీల్లేదు. రాష్ట్రపతి ఉత్తర్వులను అనుసరించే వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరించాలన్నా ఏం చేయాలన్నా అది రాజ్యాంగపరమైనటువంటి హక్కు. దాన్ని సవరించే గిరిజన జీవన భృతిని, జీవనాన్ని చిన్నాభిన్నం చేయాలన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ఇవాళ ఈ ప్రాంతంలో ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలు అన్నీ కలిపి ఇవాళ ఈ బంద్ నిర్వహిస్తున్నాం.